తోచితోయినమ్మ తోడుకోడలు పుట్టింటికి వెళ్ళింది అన్నట్టు నాకు కాస్త ఖాళీ దొరికితే మా ఇంటి వెనకాల ఉన్న రెడ్డే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళా. రెడ్డే వాళ్ళ ఇంటి ముందు ఈ చెట్లు ఉన్నాయన్నమాట. చక్కటి తెల్లటి మల్లె పువ్వు లాంటి పువ్వులు, ఎర్రటి పండ్లు కాసున్నాయి. సరే ఈ పండ్లు ఏంటో తిందామన్నట్టు ఒక పండు తెంపా. తెంపి తిని చూద్దామని దాన్ని తీస్తే లోపల నుంచి తెల్లటి లిక్విడ్ వస్తుంది అనమాట. సరే తిందాంలే కదా అని నోట్లో పెట్టుకున్నా. పుల్లగా తీయగా మంచి టేస్ట్గా ఉన్నాయి. రెడ్డవని అడిగితే దాని పేరు కాసే పూసే పళ్ళు ఉంది, ఆ పళ్ళు ఆ పేరు అని చెప్పింది. కాసే పూసే పళ్ళు అంది. మా వైపు అయితే దాన్ని నక్కేరు పళ్ళు అంటారు రెడ్డవ్వ, దీన్ని నక్కేరు చెట్టు ఇది అని చెప్పి చెప్పాను అనమాట. అవునా, అయితే అయ్యుండొచ్చు, మా తెలంగాణలో దీన్ని కాశీ పూసి పళ్ళు అంటారు బిడ్డ అంది. చూడండి పువ్వులు అయితే ఎంత బాగున్నాయో, తెల్ల తెల్లని చిన్న చిన్న పువ్వులు, ఎర్రటి పళ్ళు, చిన్న చిన్న చెర్రీ పళ్ళు లాగా ఉన్నాయన్నమాట. చూడడానికి తిన్నా కూడా మంచి టేస్ట్ ఉంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. కఫం, దగ్గు అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇవి తినడం వల్ల పోతాయి అని చెప్పింది. ఒళ్ళు నొప్పులు కూడా కొంచెం తగ్గుతాయి, కఫం అయితే పోతుంది, దగ్గు రాదు అని చెప్పింది అనమాట ఆ రెడ్డవ్వ. నేనైతే కొన్ని పళ్ళు కొను కోసుకొని తిన్నాను, కొన్ని తెంచి ఇంటికి తీసుకొని వచ్చా. టేస్ట్ బాగుంది.